భగవన్నామస్మరణ చేస్తూ ఉన్నారు ఆ యొక్క వైకుంఠధామంలో మహానుభావులంతా కూడా. అక్కడికి ఆర్తితో వెళ్ళింది జగన్మాత. అమ్మా జగన్మాత, ఏమిటి ఇంత దూరం వచ్చావు, నీకు ఇబ్బంది ఏమిటమ్మా, పిలిస్తే నేనే వచ్చేవాది కదగా నారాయణమూర్తి పలకరించాడు. అప్పుడు పార్వతీదేవి చెబుతుంది, స్వామి, భూలోకంలో గజాసురుణ్ణి కాపాడడానికి అతని యొక్క పుట్టలో ఆత్మలింగాకారమై కోరిక ప్రకారంగా పరమేశ్వరుడు ఉండిపోయాడు. కైలాసంలో ఏ దిక్కు లేని దాని పోయిన శివగణాలన్నీ కూడా స్వామి దర్శనం కోసం వేచి చూస్తూ ఉన్నారు. కనుక ఏదైనా మీరు ఆలోచించి పరమేశ్వరుడు మళ్ళీ కైలాసానికి వచ్చే ఉపాయం చెప్పండి అని వేడుకున్నది ఆ తల్లి. అమ్మా సరే, నీవు నా దగ్గరకు వచ్చి ఈ విధంగా బాధపడుతున్నావు కనుక ఏదో ఒక ఉపాయం చేసి పరమేశ్వరుని తీసుకువస్తానమ్మా అని అభయం ఇచ్చి పంపించాడు నారాయణమూర్తి. అమ్మ మనసు చేతిలో చిక్కబట్టుకుని ఈ గండం ఎలా తీరుతుంది, స్వామి ఎలా వస్తారని బాధపడుతూ స్వామి ఇచ్చిన మాటను పట్టుకుని మళ్ళీ కైలాసానికి వచ్చేసింది జగన్మాత పరమేశ్వరి. అయితే ఇలా జరిగిన తర్వాత శ్రీమన్నారాయణమూర్తి వైకుంఠధామానికి ముకోటి దేవతలను రప్పించారు. జరిగిన విషయం అంతా కూడా వారికి చెప్పారు. గజాసురుండు బొజ్జలో ఉన్న పరమేశ్వరుని తీసుకురావాలంటే ఆయన ఏ విధంగా పట్టుదలతో దీక్షతో పరమేశ్వరుని ఆత్మలింగాకారమే చేశాడో మనము కూడా ఏదో ఒక ఉపాయం చేసి పరమేశ్వరుని తీసుకురావాలి. కానీ మీ అందరి సహకారం ఉంటేనే మరి పని నెరవేరుతుంది, మీరేమంటారు అని ముక్కోటి దేవతలను కూడా పరమేశ్వరుడు పలకరించాడు. స్వామి, మీరు ఎలా అంటే అలా, ఏ విధంగా చెబితే ఆ విధంగా అని వారంతా కూడా ముక్కోటి దేవతలంతా స్వామికి మాట ఇచ్చారు. అప్పుడు శ్రీమన్నారాయణమూర్తి గంగిరెద్దుల ముఠాకు నాయకత్వం వహించాడు. ముక్కోటి దేవతలంతా కూడా గంగిరెద్దుల వారి వేషాలు వేసుకున్నారు. పరమేశ్వరుని వాహనమైన నందీశ్వరుడు బసవన్నగా తయారయ్యాడు. వీరంతా భూలోకంలో గజాసురుని పట్టణానికి వేంచేశారు. వాడవాడలా వీధి వీధిలా చక్కగా పాటలు పాడుతున్నారు, ఆటలు ఆడుతున్నారు. బసవన్న నందీశ్వరుడు వాటికి తగ్గట్టుగా నాట్యం చేస్తూ ఉన్నాడు. ఆ గజాసురుని పట్టణంలో చూడండి, ఇంతకుముందు పల్లెల్లో పట్టణాల్లో చక్కగా ఈ కార్యక్రమాలు చేసుకునేవాళ్ళు. రాను రాను సమాజంలో పరిస్థితులు మారిపోతున్నాయి. రేపు సంక్రాంతి పండుగ పట్టణంలో పల్లెల్లో అంతా కూడా బసవన్నల ఆటలే ఆటలు, పాటలే పాటలు. ఆ విధంగా బసవన్న ఆడుతూ ఉంటే ముప్పై రెండు వాయిద్యాలు మారుమోగుతూ ఉండగా చక్కగా ఆ యొక్క బసవన్న ఆట ఆడుతున్నారు గజాసురుని పట్టణంలో. ఎందుకోసం? ఏదైనా ఉపాయం చేసి పరమేశ్వరుని గజాసురుడి దగ్గర నుంచి తీసుకువెళ్ళాలి అనే యొక్క విషయంలో ముఠాకు నాయకుడుగా ఉన్నాడు. ఏ ముఠా? గంగిరెద్దుల వారి ముఠాకు నాయకుడుగా శ్రీమన్నారాయణమూర్తి మాయావేషం వేసుకున్నాడు.
జగన్మోహిని అవతారం ఎత్తి జగన్నాటక సూత్రధారిగా ఉన్నటువంటి ఒక మహానుభావుడు ఈ యొక్క గజాసురుని యొక్క సమయం వచ్చినప్పుడు ఈ విధంగా అందరి దేవతల సహకారం తీసుకొని వచ్చేశాడు గజాసురుని పట్టణంలో. ఆ వాడవాడల్లో వీధి వీధుల్లో సంక్రాంతి పండుగ ముగ్గులు వేస్తూ ఉండగా, గొబ్బెమ్మలు పెడుతూ ఉండగా డూడు బసవన్న వచ్చేశాడు. అప్పుడు ఈ యొక్క పక్కన ఉన్న వారంతా కూడా సహకార వాయిద్యాలు వాయిస్తూ ఉండగా బసవన్న ఆడుతూ ఉన్నాడు. జనమంతా సంతో తండోపతండాలుగా చూస్తూ ఉన్నారండి. ఆ వాడవాళ్ళు ఈ వాడవాళ్ళు అందరూ కూడా వచ్చేస్తున్నారు. ఆహా ఓహో అనుకుంటున్నారు. ఇలా చూస్తూ నారాయణమూర్తి బసవన్నగా నందీశ్వరుడు ముకోటి దేవతలంతా కూడా మా మంగళ వాయిద్యాలు వాయించుకుంటూ వచ్చేస్తున్నారు, ఆడుతూ ఉన్నారు. నాలాంటి మీలాంటి వాళ్ళంతా కూడా చక్కగా చూస్తూ ఉన్నారు. చూడండి. డూడు బసవన్న డూడు బసవన్న డూడు బసవన్న డూడు బసవన్న నంది వాహన నాగాభూషణ నంది వాహన నాగాభూషణ డూడు బసవన్న డూడు బసవన్న డూడు బసవన్న డూడు బసవన్న డూడు బసవన్న. గజాసుర మహారాజు ఘనమైన వాడురా, గజాసుర మహారాజు ఘనమైన వాడురా, నీ కోర్కెలన్నీ తీర్చు నిమిషంబు లోపల, నీ కోర్కెలన్నీ తీర్చు నిమిషంబు లోపల. డూడు బసవన్న డూడు బసవన్న డూడు బసవన్న డూడు బసవన్న డూడు బసవన్న. ఓ గంగేద్ర వారు చక్కగా ఆడుతూ ఉన్నారు, పాడుతూ ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. గంగిరెద్దుల వారు మీరంతా కదా, మీకు ఏం కావాలో కోరుకోండి, మీరు అడిగింది ఇస్తానంటున్నాడు గజాసుర మహారాజు ఆ సింహాసనం మీద కూర్చుని. మహారాజా మేము అడిగింది ఇస్తారా మహారాజా? వాళ్ళు వీళ్ళు చెప్పుకుంటుంటే విన్నాం స్వామి, మీరు కోరుకున్నది ఇస్తాను, కోరుకోండి. గంగిరెద్దుల వాళ్ళు కదా. మహారాజా ధనధాన్యములు వద్దు, భూదానములు వద్దు, ధనధాన్యములు వద్దు, భూదానములు వద్దు, గోదానములు గాని సువర్ణ దానములు వద్దు, గోదానములు గాని సువర్ణ దానములు వద్దు. డూడు బసవన్న డూడు బసవన్న డూడు బసవన్న. ఏమిటి గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం ఇవన్నీ అవసరం లేదా? అవును మహారాజా, మరి మీకేం కావాలి? ఇంత చక్కగా ఆడుతున్నారు, పాడుతూ ఉన్నారు. మహారాజా మాకు కావలసింది మాయాది దేవుని మనసుల తలుసుకొని, మాది దేవుని మనసుల తలుసుకొని బసవన్న కానుకగా ఇవ్వండి మహారాజా, బసవన్న కానుకగా ఇవ్వండి మహారాజా డూడు బసవన్న డూడు బసవన్న డూడు బసవన్న డూడు బసవన్న నంది వాహన నాగాభూషణ నంది వాహన నాగాభూషణ డూడు బసవన్న డూడు బసవన్న డూడు బసవన్న డూడు బసవన్న హై డూడు బసవన్న డూడు బసవన్న డూడు బసవన్న డూడు బసవన్న. మహానుభావులారా, ఈ విధంగా గంగిరెద్దుల వారంతా కూడా అక్కడక్కడ వాడవాడల్లో వీధి వీధుల్లో చక్కగా నాట్యం చేస్తూ ఉన్నారు, ఆడుతూ పాడుతూ ఉన్నారు. అందులో ఒక భటుడు చూశాడు, మహారాజుకు వెళ్ళి చెప్పాడు, ఓ మహారాజా మహారాజా! ఏమిటయ్యా, ఏమిటి సంగతి? మన పట్టణంలో ఎవరో గంగిరెద్దుల వారంట, అబ్బబ్బబ్బబ్బబ్బ వాడ వాడల్లో వీధి వీధుల్లో ఆడుతూ ఉన్నారు, పాడుతున్నారు, ఎంత చక్కగా ఉండండి అని ఒక భటుడు గజాసుర మహారాజుకు చెప్పారు. ఊరి అవునా, అయితే ఈ మహాసభకు కూడా వారిని రమ్మనండి, ప్రజలందరినీ కూడా పిలుద్దాం, ఇక్కడ కూడా వారి ఆటలు పాటలు మనము చూద్దాం అని రాజుగారు చెప్పారు. ఎవరైనా? గజాసుర మహారాజు. సరేనండి, రాజుగారి ఆజ్ఞ ప్రకారంగా ఆ గంగిరెద్దుల వారినంతా కూడా సభకు తీసుకొచ్చారు. మహారాజు గారు సింహాసనం మీద కూర్చున్నారు. సభ అంతా చక్కగా నిండుగా ఉంది. ఈ గంగిరెద్దు నందివాహనుడైన ఆ నందీశ్వరుడు గంగిరెద్దుగా వచ్చేశాడు. మా పరమేశ్వరుని నీ పొట్టలో ఉంచుకుంటావా, నీ అబ్బసొమ్ము అనుకున్నావా, ఇంకా చూపిస్తా సంగతి అని నందీశ్వరుడు చక్కగా ఆడుతున్నాడు, పాడుతున్నాడు, ఎగురుతున్నారు వీళ్ళంతా కూడా. గజాసుర మహారాజా, వాళ్ళు వీళ్ళు చెప్పుకుంటుంటే వింటున్నాం, ఇంకేం కావాలి, చెప్పాం కదా. ఈ విధంగా పరమేశ్వరుణ్ణి, బొజ్జలో ఉన్న పరమేశ్వరుణ్ణి మా నందీశ్వరుడికి కానుకగా ఇప్పించు, మాకు వేరే యొక్క కానుకలు ఏమీ అవసరం లేదు అని విషయం చెప్పారు. అప్పుడు ఏమిటి, నా పొట్టలో ఉన్న పరమేశ్వరుడినా మీకు కానుకగా ఇవ్వాలా? అసలు మీరు గంగిరెద్దుల వారేనా? గంగిరెద్దుల వారు కాదు, మీరు ఎవరో నిజ రూపాలు చూపించండి. నా పొట్టలో ఉన్న ఈశ్వరుని మీకు కానుక కావాలని మీకు ఎలా తెలిసింది? నాకు అంతా అయోమయంగా ఉంది అని అప్పుడు గజాసురుండు పలకరించగా ఆ గంగిరెద్దు విష్ణుమూర్తి యొక్క ఆజ్ఞ ప్రకారంగా నీ స్వామిని తీసుకురావాలంటే ఇదే మార్గం, ఇదే సమయం కనుక గజాసురుని యొక్క పొట్టను చీల్చివేసి పరమేశ్వరుని బయటికి తీసుకురా అని ఆజ్ఞాపించాడు ముఠా నాయకుడు కదా. మన పెద్దవాళ్ళు చెప్తే కదా మనం నడిచేది, అడుగు ఆ ముందుకు వేయొద్దు కదూ అని అనుకుంటూ అలా ఆజ్ఞాపించగా బసవేశ్వరుడు కోపంతో ఉక్రోషంతో తన యొక్క రెండు శృంగములను వాడిగా చేసుకుని గజాసురుడు సింహాసనం మీద కూర్చుని ఉండగా ఇక ఉరుగుతూ ఉన్నాడు. స్వామివారి యొక్క ఆజ్ఞ అయింది. వీళ్ళంతా తాళాలు, తప్పట్లు, బాజాలు, భజంత్రులు అన్నీ వాయిస్తూ ఉండగా ఢూమ్ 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 ఢమ్ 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 ఢమ్. తన రెండు శృంగములు అంటే ఆ యొక్క బసవన్న వాడి కొమ్ములు, ఆ యొక్క కొమ్ములను వాడిగా చేసుకుని గజాసుని యొక్క పొట్టలను చీల్చేవారు. హర నమ పార్వతీపతి హర మహాదేవ శంభో శంకర. ఎప్పుడైతే ఈ యొక్క బసవన్న తన రెండు కొమ్ములను వాడిగా చేసుకుని ఆ గజాసుని యొక్క పొట్టను చీల్చివేశాడో పరమేశ్వరుడు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ యొక్క గంగిరెద్దుల ముఠా వాళ్ళంతా కూడా నిజరూపాలు చూయించి ముక్కోటి దేవతలంతా కూడా ఆ పరమేశ్వరునికి స్వాగతం సుస్వాగతం చెబుతూ ఉన్నారు. పాదాలు పట్టుకున్నాడు కొన ఊపిరితో ఉన్నటువంటి యొక్క గజాసురుండు. స్వామి, పొరపాటు అయింది, నా అహంకారంతో నిన్ను నా వాణ్ణి చేసుకోవాలని ఆశపడ్డాను స్వామి, నా మొర ఆలకించండి, ఎల్లప్పుడూ కూడా నీతో పాటు నాకు పూజలు అందుకునే అవకాశం కల్పించండి స్వామి అని ఆ పాదాలు పట్టుకొని గజాసురుడు ప్రణమిల్లుతున్నాడు. సరే, దాసుని తప్పులు దండముతో సరి అన్నట్టుగా ఆ యొక్క భక్తుణ్ణి కాపాడి, సరే ఇప్పటి నుంచి నీ యొక్క గజము తోలు నేను వా నా వస్త్రంగా వాడుకుంటానని ఆశీర్వదించి నాతో పాటు నీకు కూడా పూజలు అందుతాయని ఆనాటి నుంచి కూడా పరమేశ్వరుడు గజము తోలు తన వస్త్రంగా చేసుకొని భక్తులకు దర్శనమిస్తున్నాడు పరమేశ్వరుడు. ఆ విధంగా పరమేశ్వరుడు అతని హితవు చెప్పాడు. విష్ణుమూర్తి దేవతలంతా కూడా స్వామికి నమస్కరించారు. పరమేశ్వర, ఎవరికైనా అభయం ఇవ్వు, నిన్ను కొలుస్తున్నారు, ధ్యానం చేస్తున్నారు, కానీ ఆలోచన చేసుకో సుమా అని హితవు చెప్పాడు శ్రీమన్నారాయణమూర్తి. అక్కడి నుంచి వాళ్ళంతా ఎవరి వారి నెలవులకు వచ్చేశారు. పరమేశ్వరుడు కూడా హుటాహుటిగా కైలాసానికి వస్తూ ఉన్నాడు. కైలాసములో ఒక సోదరి సేవకురాలు స్వామి వస్తున్నారని వార్త తెలిపింది. అమ్మా, పరమేశ్వరుడు కైలాసానికి వస్తున్నారు. అవునా? సంతోషంతో తన భర్తకు ఎదురు వెళ్ళాలనే యొక్క ఆలో ఆలోచనతో సర్వాంగ సుందరంగా అలంకారం చేసుకోవాలనే యొక్క నెపంతో ఆ పరమేశ్వరి లోపట అంతఃపురానికి వెళ్ళడానికి స్నానం స్నానం చేయడానికి చక్కగా ఆమె వెళ్ళబోతోంది. ఆ సమయంలో ఆ అంతఃపురంలో ఎవరూ పరిచారికలు లేరు. అంత ఆలోచన వచ్చింది ఆ యమ్మ జగన్మాతకి. సరే, ఎవరినైనా కాపలా ఉంచాలి కదా, ఈ అంతఃపురంలో సమయానికి ఎవరూ లేరు అని అనుకుని స్నానం గదికి వెళ్ళిన తర్వాత నలుగు పిండి ముద్దలు చేసి, ఆనాడు ఉండేయండి అవన్నీ కూడా పరిసరాలు ప్రకృతి పరంగా జరుగుతూ ఉండేవి. నలుగు పిండితో బొమ్మను చేసి ఆ బొమ్మకు ప్రాణం పోసింది జగన్మాత పరమేశ్వరి.
ఈ రోజుల్లో ఎవరున్నారండి? భగవంతుడు తప్ప ఇంకా ఎవరికీ కూడా ఇది చేత కాదు. జగన్మాత పరమేశ్వరి బొమ్మను చేసి సృష్టి చేసి ప్రాణం పోసింది. బాలుడుగా తయారయ్యాడు. ముద్దుగా బుద్దుగా బుజ్జుగా ఉన్నాడు. అమ్మా అని పిలిచాడు. పులకింతైపోయింది జగన్మాత పరమేశ్వరి. అమ్మా అనే యొక్క పదం ఎంత తృప్తిగా ఉంటుందో చూడండి. మమ్మీ డాడీ అనేది ఇప్పుడు వచ్చేసాయి, కానీ అమ్మా అనే యొక్క పదములో ఎంత అమృతం ఉందో అది గమనించిన వారికి తెలుస్తూ ఉంది. ఇది ఎక్కడా దొరకదండి, ఎక్కడా కొనలేం. ఏ షాపులో కానీ ఏ వీధిలో కానీ ఎక్కడ కూడా అమ్మను తెచ్చుకునేది కాదు, ఇంకా ఏదైనా కూడా తెచ్చుకుంటాం. అందుకే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ప్రతి ఒక్క ప్రకృతిలో ఉన్నటువంటి ఒక జీవరాశికి అమ్మ తొలి దైవం. అమ్మను మించిన దైవం లేదని శాస్త్రాలు పురాణాలు మహానుభావులంతా కూడా చెబుతూ ఉన్నారు. భారతీయ సంస్కృతి సంప్రదాయం ఈ విధంగా ఉంటుందని మహానుభావులంతా కూడా వల్లిస్తూ ఉన్నారు. కానీ పొరుగింటి పుల్లకూర రుచి ఎక్కువ అన్నట్టుగా సాంప్రదాయం పద్ధతులన్నీ అడికంటిపోతూ ఉన్నాయి. అందుకే పూర్వము ఉన్నటువంటి యొక్క భగవంతుని యొక్క భక్తి ఎడలు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాలను harikatha, బుర్రకథ, రామాయణం, భారతం మహాకా కావ్యాలన్నీ కూడా పక్కకు పడిపోతూ ఉన్నాయి. ఇప్పుడు పెరుగుతున్నటువంటి సమాజానికి అక్కర్లేకుండా పోతున్నాయి. మళ్ళీ పునరుజ్జీవనం చేసింది మన యొక్క భారతీయ సంస్కృతి. మీ ఇంట్లోకి వచ్చి కూర్చుంటుంది harikatha మహోత్సవం అనే యొక్క కార్యక్రమం సిద్దిపేట వారు, ssc ఛానల్ వారు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని మీకు అందించడానికి మాకు అవకాశం కల్పిస్తూ ఉన్నారు. ఈ విధంగా వారిని, వారి యొక్క సంస్థను భగవంతుడు చల్లగా చూడాలని కోరుకుంటూ మళ్ళీ మనం కథలోకి పోదాం. ఇక అసలు కథ ఈ ముందు ఉంది. నమ పార్వతీపదే హర మహాదేవ శంభో శంకర. ఆ అమ్మా అని పిలిచింది ఎవరబ్బా? నాన్న నువ్వా? నన్ను అమ్మా అని పిలిచావా? ఎంత ఆశ్చర్యపోయిందో ఆయమ్మ. అమ్మా నా పేరేమిటమ్మా అని అడుగుతున్నాడు బాలుడు. అంతే కదండి, పుట్టిన బిడ్డకు తల్లి గుర్తు చేస్తుంది ఫలానా వారు, ఫలానా వీరు, ఫలానా సంగతి ఫలానా అని. అందుకే తల్లి మొదటి గురువు అన్నారు ప్రతి ఒక్క ప్రాణికి కూడా. నీ పేరా నాన్న? అమ్మ పేరు పెడుతుంది. ఉమాసుతుడు అంటారు నాన్న నిన్ను. అవునా అమ్మా?
చిన్న ముద్దు ముద్దుగా బుద్దు బుద్దుగా మాట్లాడుతున్నాడు చిన్నోడు, ముద్దుగా బుద్దుగా ఉన్నాడు. ఉమాసుతుడు అంటారా? అమ్మా చాలా సంతోషం. ఒరే నాన్న, నాన్నగారు ఇంట్లో లేరు, సమయానికి ఎవరూ కూడా పరిచారికలు లేరు, నేను లోనికి వెళ్ళి స్నానం చేసి వస్తాను, నువ్వు ఇక్కడ ద్వారము కాడ కూర్చో, ఎవరు పరాయి వాళ్ళు వచ్చినా కూడా లోనికి మాత్రం రానివ్వకు, నేను వచ్చి చెప్పిన దానిక నువ్వు ఇక్కడే కూర్చో. అమ్మా ఆకలి ఆకలిస్తుందమ్మా. అవునా నాన్న, లడ్డూలు, మిఠాయిలు, జిలేబీలు, అప్పడాలు, డప్పడాలు, పులిహోర లడ్ అన్నీ కూడా తీసుకొచ్చాయమ్మా. నాన్న ఇవి నువ్వు తినుకుంటూ ఇక్కడే కూర్చో, పరపురుషులు ఎవరు వచ్చినా కూడా లోనికి రానివ్వకు అని ఆజ్ఞాపించింది అమ్మ. ఆ బాలుడికి చిన్న చిన్న బుద్ధులు చెప్పి ఆ ద్వారంలో కూర్చోబెట్టి ఆమె అంతఃపురంలో లోనికి వెళ్ళి ఆయమ్మ సర్వాంగ సుందరంగా అలంకారం కోసం వెళ్ళింది. అప్పుడు ఈ బాలుడు చక్కగా తనకిష్టమైనటువంటి ఒక పదార్థాలన్నీ తినుకుంటూ కూర్చున్నాడు. ఇది ఇక్కడ ఇలా జరుగుతుండగా భూలోకంలో పరమేశ్వరుడు హుటాహుటిగా కైలాస ప్రయాణం చేశాడు. అరే, ఇన్ని నాళ్ళయిందే, నా భక్తులు ఎలా ఉన్నారో, నా భార్య ఎలా ఉందో, ఎన్నాళ్ళయింది వచ్చేసి వెళ్ళి చూడాలి చూడాలి చూడాలనే యొక్క ఆతృతతో వచ్చేస్తున్నాడు ఈశ్వరుడు కైలాస పర్వతానికి. అలా తన అంతఃపురానికి వెళ్ళడానికని ముందుకు వచ్చేసరికి ఆ ద్వారం కూడా బాలుడు కూర్చున్నాడు. ఒరి బాబు, ఎవరు నువ్వు? ఇక్కడి నుంచి వెళితే నేను లోపలికి వెళ్తాను నాన్న అని ఈశ్వరుడు అంటున్నాడు. నా పేరు ఉమాసుతుడండి, లోపల ఉన్న ఆవిడ మా అమ్మ. ఆ అమ్మనా? నేనెక్కడికో పోయా అమ్మ అంటున్నావేంటి? మా అమ్మ నన్ను ఇక్కడి నుంచే కదలొద్దు అని చెప్పింది, నా పేరు ఉమాసుతుడు అని చెప్పింది, ఎవరూ లోనికి వెళ్ళకూడదు అని చెప్పింది అని ఆ బాలుడు అంటున్నాడు. ఒరే నాన్న, మీ అమ్మ అలా చెప్పిందా? సరే, మీ అమ్మ చెప్పింది సరే గాని నేను మీ అమ్మకు భర్తని, నువ్వు కొంచెం పక్కకు తప్పుకుంటే నేను లోపలికి వెళ్ళాలిరా, మా ఆవిడని చూసి చాలా అయిందిరా బాబు, కొంచెం పక్కకు జరుగురా నాన్న అని ఈశ్వరుడు చిన్న బుడ్డోని బతిమాడుతున్నాడు. <laughs> ఏమయ్యా, నువ్వు ఎవరైనా ఏమైనా పర్వాలే, మా అమ్మ నాకు చెప్పింది కనుక నువ్వు ఇక్కడే ఉండాలి, మా అమ్మ వచ్చి చెప్పిన కనుక నేను కదలను అంటున్నాడు పిల్లాడు. పరమేశ్వరుడికి కోపం వచ్చింది. ఒరే బాబు, నా కోపం నీకు తెలవదు, నేను నిమ్మలంగా నిన్ను బ్రతిమిలాడుతున్నాను, బుజ్జగిస్తున్నాను, జరగమంటే జరుగుతలేదు అని యొక్క కోపంతో ఈశ్వరుడు ఆ పిల్లవాడిని కోపడుతున్నాడు. ఓరి బాలక ఎవ్వడ ఓరి నీవు, కన్నుగానక దారిలో కలతలేక తొలగు వేగమ ఇట నుండి తొలగు మోరి, నిన్ను దృంచెదనిప్పుడే నిమిషమందు. ఆ ఆ విధంగా కోపడుతున్నాడు, ఉక్రోషం ఎక్కువైపోతూ ఉంది. ఏమయ్యా, నేను జరగను అంటే నువ్వే ఇలా అంటున్నావేమిటి? నిలువు మోరి దురాత్మ నిన్ను చూడ నీదు పాముల వేషంబు నీలకంఠ లోనికేగిన ఒక్క క్షణమునందు నిన్ను దుంచెదనిప్పుడే నిమిషమందు. ఆ అని ఈ పిల్లాడంటున్నాడు. నీవు నీ సంగతి నీ అవతారం బాగానే ఉందయ్యా, నన్ను నువ్వేం చేస్తావు? అమ్మ యొక్క ఆశీర్వాదం ఉందనే యొక్క ఆ పిల్లాడికి ఆ అవకాశము. అలా అంటూ ఉండగా ఈశ్వరుడికి కోపం వచ్చేసింది. ఏమిటి, త్రిశూలధారిని, త్రినేత్రుని, లయకారకుని నన్ను నీవు ఇలా ఎదిరిస్తావా అని ఆ పరమేశ్వరుడు తన చేతిలో ఉన్నట్టు త్రిశూలాన్ని తీసుకొని అహంకారం కన్ను కప్పేస్తుందండి, ఆలోచన తక్కువ చేస్తుంది. అంతటి పరమేశ్వరుడు తన త్రిశూలంతో ఆ కూర్చున్న బాలుణ్ణి కంఠాన్ని శిరచ్ఛేదన చేసేశాడు ఈశ్వరుడు. నమ పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర. ఆ విధంగా జరిగిపోయింది. దేహం అక్కడ ఉన్నది, కంఠము ఎగిరిపోయింది, శిరస్సు. అబ్బా బాలుడు పక్కకు పడిపోయాడు, ప్రాణం వెళ్ళిపోయింది. గబా గబాలోనికి వెళ్ళిపోయాడు ఈశ్వరుడు. స్వామి వస్తున్నాడని పరమేశ్వరి జగన్మాత అలంకారంగా చక్కగా సర్వాభరణ భూషితయ్యి ఆయమ్మ స్వామి కోసం వచ్చి ఎదురొచ్చింది. స్వామి మహానుభావ, ఏమిటి స్వామి విపరీతము? అర్ధాంగిని అంటున్నారు, అర్ధనారీశ్వరి అంటున్నారు, నన్ను ఇలా వదిలిపెట్టి వెళ్ళిపోతారా స్వామి అని బాధపడుతుంది ఆయమ్మ కూడా. అయితే జరిగినదంతా కూడా చెప్పారు, గజాసురుని యొక్క విషయం అంతా కూడా. ఇలా జరిగింది దేవి, నేను మాత్రం కావాలని వెళ్ళానా, భక్తులు కోరుకున్న తర్వాత మాట ఇచ్చినాక తప్పదు కదా అని జరిగిన విషయం అంతా కూడా భార్యాభర్త ఇద్దరు కూడా సంభాషణ చేసుకుంటున్నారు. ఆ సమయంలో ఆ ద్వారము కూడా పిల్లవాడు పడిపోయాడు, మరణించాడు ఉమాసుతుడు. ఆ రక్తమంతా ధారలుగా వారు కూర్చున్న దగ్గరికి వచ్చేసింది రక్తధారలు. స్వామి పరమేశ్వర, ఏమిటి ఈ రక్తధారలు? దేవి, నిన్ను చూడాలని యొక్క ఆతృతతో గబగబా వచ్చేశాను. ఎవరో బాలుడు ద్వారం మధ్యలో కూర్చొని అటో ఇటో జరగకుండా నన్ను ఎదిరించి మాట్లాడాడు దేవి. బతిమిలాడినా, బావులాడినా, బుజ్జగించినా వినలేదు. విసుగొచ్చేసింది, కోపం వచ్చేసింది. నా త్రిశూలంతో బాలుణ్ణి ఖండించి వచ్చేశాను దేవి. హరహర మహాదేవ శంభో శంకర పరమేశ్వర.
ఎంతటి పొరపాటు చేశారు ప్రభు, మీరు వస్తున్నారని యొక్క సంతోషాన్ని నేను తట్టుకోలేక సమయానికి ఎవరూ ఇంట్లో పరాయి వాళ్ళు లేకపోతే అభ్యంగన స్నానం చేయడానికి వెళ్ళిన నేను నలుగుపిండితో బొమ్మను చేసి ప్రాణం పోసి బాలుని అలా గుద్దులు చెప్పి కూర్చోబెట్టాను. ఆ పిల్లాడు ఎవరూ కాదు ప్రభు, నా సృష్టి చేత బ్రతికినటువంటి ఒక బాలుడు, ప్రాణం పోసుకున్న బాలుడు, మన బిడ్డ అని స్వామికి విషయమంతా కూడా చెప్పేసి కన్నీరు మున్నీరుగా దుఃఖపడుతూ అలా ద్వారం కడకు వెళ్ళింది జగన్మాత పరమేశ్వరి. అక్కడ దేహం ఉంది, శిరస్సు లేదు, ప్రాణం లేదు, విగత జీవుడైపోయాడు. అయ్యో కుమార బాలక, ఏమిటి ఈ విపరీతు అని కన్నీరు మున్నీరుగా తల్లి దుఃఖపడుతుంది. నాన్న, ఈ క్షణం ఇలా అయిపోయిందా? ఆ యొక్క శిరస్సు బాలుడి యొక్క దేహం తీసుకొని ఆ కాలు మీద పెట్టుకొని కన్నీరు మున్నీరుగా దుఃఖపడుతుంది ఆనాటి యొక్క జగదీశ్వరి. కన్న ప్రేమ, కడుపు పేగు బంధం అలాంటిది. ఎన్నో నోములు నోచి ఎన్నో పూజలు చేసి కంటినయ్య సుతుని ప్రేమ మీరా, ఎన్నో నోములు నోచి ఎన్నో పూజలు చేసి కంటినయ్య సుతుని ప్రేమ మీరా, ఒక్క క్షణములోన మరణంబు ఏలవచ్చే, ఒక్క క్షణములోన మరణంబు ఏలవచ్చే. ఆ ఆ ఆ కన్న తల్లి యొక్క పేగుబంధం, ఆ ప్రేమ ఎలా ఉంటుందో చూడండి. కన్నీరు మున్నీరుగా దుఃఖపడుతుంది ఆనాటి యొక్క జగజ్జనని ఆ యొక్క దేహాన్ని చూసి పరమేశ్వరుడు చూశాడు. ఆ తల్లి యొక్క కన్నీరు చూడలేకపోయాడు. దేవి, బాధపడకు, నేను తెలియక పొరపాటు పడ్డాను, ఆ ఆవేశంలో ఆలోచన తగ్గి తగ్గిపోయింది దేవి అని పరమేశ్వరుడు బ్రహ్మ విష్ణుమూర్తులను కూడా రప్పించి త్రిమూర్తులు కలిసి ఉత్తర దిశగా ఏ యొక్క జీవి నిద్రపోతూ ఉందో ఆ యొక్క శిరస్సును తీసుకుని రండి అని శివగణాలకు ఆజ్ఞాపించాడు ఈశ్వరుడు. అప్పుడు ఒక గజము అరణ్యంలో హాయిగా చక్కగా నిద్రపోతూ ఉండగా ఈ యొక్క సేవకులు కూడా వెళ్ళి శివ ఆజ్ఞ ప్రకారంగా ఆ గజము యొక్క శిరస్సును తీసుకొచ్చి ఈ బాలుడికి ముగ్గురు త్రిమూర్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కలిపి వారి యొక్క శక్తి ప్రకారంగా ఆ శిరస్సును బాలునికి అతికించి ప్రాణం పోశారు.